హాయ్ అండి, vastraboutique WhatsApp number వచ్చి 9381995783. ఈ ఫ్రాక్ వచ్చి మనకు ప్లెయిన్ స్కై బ్లూ కలర్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ అనేది వచ్చి మనకి బబుల్స్ అనేది ఇచ్చాము, ఆరెంజ్ కలరు. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. అక్కడ హ్యాండ్స్ దగ్గర వి షేప్ వచ్చి దానికి కూడా అక్కడ కూడా ఫోల్టీ బాల్స్ అనేది ప్రొవైడ్ చేసాము. విత్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. దీని కాంట్రాస్ట్గా మనకి ఆరెంజ్ కలర్ ఇక్కత్ అనేది తీసుకున్నాము. 10 ఇంచెస్ వస్తుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1750 విత్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం.
యాష్ కలర్ వస్తుందండి, ప్లెయిన్. యోక్ పార్ట్లో మనకు వీనెక్ అనేది వస్తుంది ఫ్రంట్లో, బ్యాక్ సైడ్ కూడా వీనెక్ అనేది వస్తుంది. దీనికి కాంట్రాస్ట్గా మనం బ్లాక్ అనేది ఇక్కత్ రఫుల్స్ అనేది పెట్టినాము. మళ్ళీ ఇక్కడ వచ్చి మనకు జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో కూడా. కింద వచ్చి మనకి హ్యాండ్స్కి ఎలా పెట్టామో అలాంటిదైనా మనకు కింద ఇక్కత్ ఫ్రిల్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. దీని లెంత్ వచ్చి మనకు 48 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1750.
ఇక్కత్ కాటన్ అండి. ఈ ఫ్రాక్ వచ్చి పర్పుల్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకు స్క్వేర్ నెక్ వచ్చి ఈ బోల్టీ బాల్స్ అనేది వస్తుంది. ఫ్రంట్లో మనకు కూడా బోల్టీ బాల్స్ వస్తుంది. సైజ్ వచ్చి XXL. Hands వచ్చి పఫ్ విత్ మీకు అక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. ఇది 3 ఫ్రిల్స్ అండి. దీని కాస్ట్ వచ్చి మనకి 1550 పడుతుంది. ఈ లెంత్ వచ్చి 46 ఉంటుంది.
కాటన్ అండి, మనకి హార్ట్ షేప్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. ఇది హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా బఫ్ అనేది వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది. ఇది మనం కుట్టడానికి కూడా 5 మీటర్స్ అబోవ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చి 1850.
ఇక్కత్ అండి, ప్యూర్ కాటన్, టమోటా రెడ్ వస్తుంది. యోక్ పార్ట్లో వచ్చి మనకు కట్ వర్క్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ మనకు స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు XXL. ఈ ఫ్రాక్ వచ్చి 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. ఈ ఫ్రాక్ కుట్టడానికి కూడా మనకి 5.5 మీటర్ అనేది అవుతుంది. కాస్ట్ వచ్చి 1550. డార్క్ నావీ బ్లూ అండి, చాలా బాగుంది డిజైన్, చూడడానికి బ్యూటిఫుల్గా ఉంది. కాలర్ నెక్ అనేది వస్తుంది. కాటన్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసాము. అక్కడ ఇంటర్లాక్ అనేది ఉంటుంది. పఫ్ హ్యాండ్స్ వచ్చి స్మాల్ ప్యాచ్ లాగా వస్తుంది. 3 ఫ్రిల్స్, సైజ్ వచ్చి XXL. Length వచ్చి మనకి 46 అనేది ఉంటుంది. కాస్ట్ వచ్చి 1850.
పిస్తా గ్రీన్ అనేది వస్తుంది మనకి, ప్యూర్ కాటను. ఇది వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో. బ్యాక్ సైడ్ అనేది మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ చిన్న బఫ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి మళ్ళా దీని బెలూన్ హ్యాండ్స్, ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి మనకి XXL. ఇంకా కింద వచ్చి ఇక్కత్ బ్లాక్, వన్ జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది విత్ లైనింగ్. దీని కాస్ట్ వచ్చి మనకి 1750. కలంకారీ అండి, అజంతా పింక్ కలర్ వస్తుంది with floral design. Front and back వచ్చి వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి పఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు, లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1350. ఇది డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇక్కతే యోక్ పార్ట్ స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. ఇట్లా రఫుల్స్ వస్తాయి. ఇది వచ్చి సైజ్ వచ్చి మనకి ఎం సైజు. ఇది లెంత్ వచ్చి మనకి 48 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150. ఇది కోరా కాటన్ అండి. యోక్ పార్ట్లో వీనెక్ వచ్చి ఇక్కడ బబుల్స్ వస్తుంది. ఇక్కడ మనకి హ్యాండ్స్ అనేది చూడండి, ఇక్కడ పఫ్ లాగా వచ్చి కింద ఎల్బో వచ్చి ఇక్కడ పైపింగ్, రెడ్ పైపింగ్ అనేది ఇచ్చాము. సైజ్ వచ్చి మనకి XXL, 3 frills అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1850 విత్ లైనింగ్. ఇది వచ్చి డార్క్ నావీ బ్లూ. ఇది వచ్చి వేవ్స్ డిజైన్ వస్తుంది ఇక్కత్లో. ఇది ఫ్రంట్లో యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ పైన ఇట్లా కుచ్చు లాగా వచ్చి కింద ఎల్బో అనేది అటాచ్ అవుతుంది. ఇది వచ్చి XXL. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది. జిగ్జాగ్ ఫ్రిల్ 3 ఫ్రిల్స్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1550. ప్యూర్ కాటన్ అండి. మనకి యోక్ పార్ట్లో ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. ఇక్కడ జస్ట్ ఒక కుచ్చు లాగా వచ్చి కింద ఎల్బో లాగా వస్తుంది. ఇది యోక్ పార్ట్లో జిగ్జాగ్ వస్తుంది. కింద ఫ్రిల్ కూడా జిగ్జాగ్ ఫ్రిల్. దీని కాస్ట్ వచ్చి 1150. ఇది డార్క్ పింక్ కలర్ అండి. వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు రౌండ్ నెక్ అనేది వస్తుంది. 4 ఇంచెస్ పఫ్ అనేది వస్తుంది. కింద వచ్చి 1 ఫ్రిల్ వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL. దీని కాస్ట్ వచ్చి 1150. యోక్ పార్ట్లో వచ్చి మనకి వీనెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి వీనెక్ అనేది వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇక్కడ కుచ్చు వస్తుంది. సైజ్ వచ్చి మనకి ఎం సైజు. ఇది కూడా 3 ఫ్రిల్స్. దీని కాస్ట్ కూడా మనకి 1550. యాష్ కలర్ అండి. ఇది మనకి ఫ్రంట్లో వచ్చి రౌండ్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ బటన్స్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో. కింద పార్ట్ లాగా వచ్చి ఇక్కడ బటన్ అనేది వస్తుంది విత్ ఎల్బో హ్యాండ్స్. సైజ్ వచ్చి మనకి XL. ఇది కింద అనేది మనకు 1 ఫ్రిల్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1150.
ఇక్కత్ అండి, ప్యూర్ కాటన్. మనకి యోక్ పార్ట్లో వీనెక్ వచ్చి ఇటు బేబీ కాలర్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి వీనెక్ అనేది వస్తుంది. 3/4 హ్యాండ్స్ వచ్చి మనకి బటన్ అనేది ప్రొవైడ్ చేసాము. చూడ్డానికి చాలా బాగుంటుంది. మనకి యోక్ పార్ట్ అనేది 14 అనేది ఇంచెస్ ఉంటుంది. సైజ్ వచ్చి మనకి XXL అండి. చూడండి, XXL వస్తుంది. లోపల అనేది టోటల్గా ఇంటర్లాక్ అనేది ఉంటుంది. మీకు మార్జిన్ కూడా 3 ఇంచెస్ దాకా ఉంటుంది. ప్రతి ఫ్రాక్కి మార్జిన్ ఉంటుంది. ఇది వచ్చి మనకి స్ట్రైట్ కట్ అనేది ఉంటుంది. ఇది దాని 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. కింద 1 2 3 అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకి 48 ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1650. ఇక్కత్ అండి, pure cotton with mustard colour వస్తుంది. ఫ్రంట్లో యోక్ పార్ట్లో మనకి బోట్ నెక్ వచ్చి అక్కడ హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. కింద ట్రయాంగిల్ షేప్ వస్తుంది. అక్కడ మొగ్గలు 4 మొగ్గల లాగా వస్తుంది డిజైను. మీకు అక్కడ పఫ్ హ్యాండ్స్ వస్తుంది, విత్ ఎలాస్టిక్ వస్తుంది. 5 ఇంచెస్ వస్తుంది. యోక్ పార్ట్ మామూలుగా 14 ఇంచెస్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి 2 ప్యాకెట్స్ అనేది ఉంటుంది మనకి. లెంత్ వచ్చి మనకి 46 అనేది ఉంటుంది. కింద ఫ్రిల్ అనేది ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1250. ఇక్కత్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మనకి. ఇక్కడ వచ్చి యోక్ పార్ట్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. అక్కడ మనకి కొంచెము కుచ్చులాగా వచ్చి కింద ఎల్బో వస్తుంది, ఎల్బో స్లీవ్స్ వస్తాయి. ఇది జిగ్ జాగ్ 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL. Cost వచ్చి 1550.
ప్లెయిన్ యాష్ కలర్ అండి. దీనికి ఇక్కడ మనకి చూడండి బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి కొంచెం ఫ్రిల్స్ అనేది వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఫ్రిల్స్ వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది, బెలూన్ హ్యాండ్స్ వస్తుంది. ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర జిగ్జాగ్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా మనకు కలంకారీ వస్తుంది, మిల్కీ వైట్ లాగా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకి 46 ఉంటుంది. సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 1750 with lining.
Brown colour Kalamkari maxi frock అండి. మనకి యోక్ పార్ట్ దగ్గర వచ్చి 14 ఇంచెస్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ అనేది ఉంటుంది, ఎన్లార్జ్ అవుతుంది. ఫుల్ స్లీవ్స్ అండి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి కలంకారీ మామిడి పిందెల డిజైన్ అనేది వస్తుంది. మనకి లెంత్ వచ్చి మనకు 56 అనేది ఉంటుంది. బోట్ నెక్ వస్తుంది. అక్కడ బోట్ నెక్ వచ్చి మీకు అక్కడ పైపింగ్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకి 56 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550. ప్యూర్ కాటన్ అండి, కలంకారీ వస్తుంది. యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ అనేది డిఫరెంట్గా వస్తుంది. మనకు బఫ్ వచ్చి అక్కడ మళ్ళీ మధ్యలో ప్యాచ్ లాగా వస్తుంది చూడండి. సైజ్ వచ్చి మీకు ఇది M size, musical instruments. Length వచ్చి 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1350. ఇక్కత్ అండి, డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది. యోక్ పార్ట్లో వీనెక్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ కూడా వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ దగ్గర ఒక కుచ్చు లాగా వచ్చి కింద అటాచ్ ఎల్బో హ్యాండ్స్ లాగా వస్తుంది. సైజ్ వచ్చి XXL. ఇది 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. కాస్ట్ వచ్చి 1550. ఇక్కత్తు మిల్కీ వైట్ అనేది వస్తుంది. యోక్ పార్ట్లో మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. మళ్ళీ రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్, కాస్ట్ వచ్చి 1550. నెక్స్ట్ వచ్చి మనకు బ్లాక్ వస్తుంది. అక్కడ మనకి షోల్డర్ దగ్గర కూడా మనకి ఎలాస్టిక్ అనేది వస్తుంది, విత్ బఫ్ వస్తుంది. టోటల్గా మీకు ఇంటర్లాక్ అనేది ఉంటుంది. సైజ్ వచ్చి మనకి XXL, length వచ్చి మనకి 46, 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. మీకు ఫుల్ గోల్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఫ్లేర్ కూడా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి ప్లెయిన్ అనేది వస్తుంది, గ్రే కలర్ అనేది వస్తుంది. దానికి ముందు యోక్ పార్ట్లో బటన్స్ అనేది ఇచ్చాము. మళ్ళీ ఇది ష్రగ్ అండి, దానికి వచ్చి కలంకారీ వస్తుంది. దాని పింక్ కలర్, బేబీ పింక్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. సైజ్ వచ్చి ఇది వచ్చి ఎం సైజు. మనకి ప్యాకెట్లో ష్రగ్ కూడా మనకి ప్యాకెట్ అనేది ప్రొవైడ్ చేస్తాము. దీని కాస్ట్ వచ్చి మనకి
అండి బాతిక్ ప్రింట్ అనేది వస్తుంది. ఇక్కడ కాలర్ అనేది వస్తుంది, ఫ్రంట్లో వి అనేది వస్తుంది. ఇవి ఇక్కడ పోల్ట్రీ బాల్స్ అనేది వస్తాయి. ఇది వచ్చి navy blue and ash colour అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ షార్ట్ బఫ్ వచ్చి లేటెస్ట్ మోడల్ వస్తుంది. దీనిలో ఇది వచ్చి సైజ్ వచ్చి XL, length వచ్చి మనకు 47 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1350 అండి. డార్క్ ఎల్లో వస్తుంది, యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది, విత్ బటన్స్ అనేది వస్తుంది, ఓపెన్ బటన్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. ఇది వచ్చి మనకి ఇక్కడ వచ్చి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఈ సైజ్ వచ్చి XXXL, దీని కాస్ట్ వచ్చి 1250. మనకి కింద కూడా వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. లైట్ బిస్కెట్ కలర్ వస్తుంది. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ ఇలా మనకి చూడండి, ఇక్కడ ఒక కుచ్చు లాగా వస్తుంది, ఇంచుమించు చాలా నీట్గా ఉంటుంది. కింద అటాచ్ ఎల్బో హ్యాండ్స్ లాగా వస్తుంది. ఇది సైజ్ వచ్చి ఎం సైజు, లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1050. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకి స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇట్లా బఫ్ వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. ఇది సైజ్ వచ్చి XL, length వచ్చి 46 ఉంటుంది. ఈ ఫ్రాక్ కాస్ట్ వచ్చి 1350. ఇది కూడా ఇక్కత్ అండి, బ్లాక్ అనేది వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఈ ఫ్రాక్ వచ్చి ఇక్కడ ఫ్రంట్లో వచ్చి మనకి వన్ ఫ్రిల్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చి మనకి ఒక 45 అట్లా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చి ఒక 47 ఉంటుంది. ఇది ఒక మోడల్ కానీ మేము స్టిచ్ చేయించాము. దీని కాస్ట్ వచ్చి 1150. డార్క్ టమాటో రెడ్ అండి, ఇక్కతే మనకి ఇక్కడ ఫ్రంట్లో వచ్చి కాలర్ నెక్ వచ్చి ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది వస్తాయి. ఇక్కడ షార్ట్ బఫ్ అనేది వస్తుంది, 4 ఇంచెస్ వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ చూడండి, ఫ్రిల్ మనకు ఫుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550.
అండి కలంకారీ వస్తుంది విత్ మెరూన్ కలర్ వచ్చి మీకు ఫ్లవర్స్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్లో వీనెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి బెలూన్ హ్యాండ్స్ వచ్చి ఇట్లా ప్యాచ్ లాగా వస్తుంది. సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి 1350. లెంత్ వచ్చి మనకు 47 ఉంటుంది. కలంకార్ అండి. ఇది వచ్చి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది మనకి. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. కాస్ట్ ఇది సైజ్ వచ్చి మనకు XXL with adjustment కూడా ఉంది. లెంత్ వచ్చి మనకు 48 ఉంటుంది. కాస్ట్ వచ్చి 1350. ఇక్కత్ అండి, బ్లాక్ కాలర్ నెక్ వస్తుంది మనకి. ఇక్కడ ఓపెన్ బటన్స్ వస్తాయి. దీనికి ఆపోజిట్గా మనకు గోల్డ్ కలర్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి మనకు XXL. Length వచ్చి మనకి 47 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1150. స్ట్రైట్ లైన్స్ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇక్కడ వచ్చి కాలర్ నెక్ వస్తుంది, ఇంటర్లాక్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి బటన్స్ ఉంటుంది. ఇది వచ్చి హ్యాండ్స్ అనేది ఇక్కడ బఫ్ లాగా వచ్చి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్. దీని కాస్ట్ వచ్చి 1550.